బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా ప్రకృతి జీత్, వికారాలు జీత్, సుఖ సంపత్తి సర్వస్వ త్యాగిగా అయ్యేటువంటి ఆత్మల్ని సంబోధిస్తూ అందరి యొక్క మనోకామనలు తీర్చే పిల్లలకి పరం శాంతి చెప్తూ ఉన్నారు. సదా విజయ ఆత్మలకి, చేసిన వాగ్దానాల్ని నిలుపుకునేటువంటి ఆత్మలకి, కామ క్రోధ లోభ మోహ అహంకారాలపైన విజయాన్ని పొందిన ఆత్మలకి, విశేషమైన సేవాదారి విశ్వ కళ్యాణకారి సదా విజయీ ఆత్మలకి, విజయాన్ని పొందేటువంటి వారికి, తమ మనసుని కంట్రోల్ చేసుకుని అన్ని వాగ్దానాలను నిలుపుకునే ఆత్మలకి, తండ్రికి అతి స్నేహి సమీప ప్రకృతి దాసిని, ప్రకృతిని దాసిగా చేసుకునేటువంటి ఆత్మలకి, పంచతత్వాల ప్రకృతిలోని సుఖ సాధనాలను కూడా దాసిగా తయారు చేసుకునేటువంటి వారికి, దేహంలోని పంచకర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలను కూడా శరీరంతో సహా మాలిక్ లాగయ్యేటువంటి ఆత్మలకి, సర్వ ఆత్మల యొక్క మనోకామనను పూర్తి చేసేవారికి, బాపుని కలుసుకోవాలనే కోరిక అందరికీ ఉంటుంది. అలాంటి వారిని బాపుతోటి కలిపేటువంటి ఆత్మలకి, అందరికీ భగవంతుణ్ణి కలిపే ఆత్మలకి, కోరికలను పూర్తి చేసేటువంటి ఆత్మలకి, శ్రేష్ఠ సేవాధారి ఆత్మలకి, విశ్వ సేవాధారి మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే. ఇప్పుడు బేహద్కే బేహద్ కళ దాదాజీని బేహద్కే బేహద్ కళలో జ్ఞాపకం చెయ్యండి. పరంధామంలో బేహద్కే బేహద్ కళల పరంధామంలో దాదాజీని జ్ఞాపకం చెయ్యండి. ఆత్మస్వరూపంలో ఉండి దాదాజీతోటి కనెక్షన్ జోడిస్తే పవర్ అనేది లభిస్తుంది, అయస్కాంత శక్తి వస్తుంది, ఎనర్జీ వస్తుంది, ఆత్మ హల్కాగా అయిపోతుంది, ఆత్మ యొక్క బలం లభిస్తుంది, ఆత్మ యొక్క వికర్మలు వినాశనం అవుతాయి, ఆత్మ తేలిగ్గా అయిపోతూ ఉంటుంది. ఫరిష్తా స్వరూపం యొక్క స్థితిని ఫర్ష్ వాసిగా మానవుల యొక్క స్పర్శ నుండి, రిస్తాల నుండి, సంబంధాల నుండి అతీతంగా ఫరిస్తాగా అయ్యి సదా లైట్ స్వరూపం యొక్క పాత్రను అనగా హీరో పార్ట్ని ప్లే చేసేటువంటి ఆత్మలకి, ఫరిస్తాగా అయ్యే పురుషార్థం చేసేటువంటి పిల్లలకి ఈ మధుర మహావాక్యాలు. ఫరిస్తా స్వరూపం యొక్క స్థితిలో సదా స్థిరంగా ఉన్నారా? ఫరిస్తా అనగా ఈ ప్రపంచంలో ఏ ఆత్మతోటి సంబంధము, కనెక్షను లేదు. కేవలం ఆత్మ యొక్క కనెక్షనే. ఆత్మ జ్ఞానం ఇవ్వటంతో తండ్రిని కలుసుకునేటువంటిది. ఫరిస్తా స్వరూపం లైట్లో అన్య ఆత్మల్లో లైటే లైట్ కనిపిస్తూ ఉంటుంది. హద్దులో యాక్టర్సు హద్దులో యాక్షన్ చేసి చూపిస్తూ దాంట్లోనే జీవిస్తూ ఉంటారు. వాళ్లకు ఎందుకంత పేరు అంటే చుట్టూ ఉన్న లైట్లు కల మేకప్ వల్లే కదా అందంగా కనిపిస్తారు. అదే యాక్టర్ సాధారణ జీవితంలో సాధారణ లైట్లో చూస్తే మామూలుగానే ఉంటారు. రాత్రికి పగులుకున్నంత తేడా ఉంటుంది. లైట్ యొక్క ఫోకస్ వాళ్ళ యొక్క ముఖ కవళికల్నే పరివర్తన చేస్తాయి. అదేవిధంగా బేహద్దు డ్రామాలో మీరు హీరో హీరోయిన్ యాక్టర్స్ పాత్ర అభినయించే అవ్యక్త ఫరిస్తాలు లైట్ బేహద్ పరం లైట్ లోపల మీ యొక్క యాక్షన్ ఎలా కనిపించాలి? అలౌకికంగా అవ్యక్తంగా ఉండాలి. సూక్ష్మవతనవాసి యొక్క దృశ్యం కనిపించాలి. సాకారంగా ఉంటూ కూడా ఆకారి అనుభవం ఉండాలి. ప్రతి ఒక్క యాక్ట్ చేసి స్వతహా ఆకర్షితమైనటువంటి ఆత్మలు అనగా డబల్ లైట్ ఫరిస్తా స్వరూప ఆత్మలు. ప్రతి ఒక్క ఆత్మకు స్వతహానే ప్రతి ఒక్క ఆత్మను తమ వైపుకు తేలిగ్గా ఆకర్షించేటువంటి ఆత్మలుగా అయ్యేవారు. ఈనాటి ప్రపంచంలో డ్రామాలో ఎలాంటి వస్తువు ఎందరినీ ఆకర్షిస్తూ ఉంది? రంగు బిరంగి రంగు రంగులే లైట్సే కదా. అదేవిధంగా ఫరిస్తాల యొక్క నయనాలలో అందరినీ ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది. టీవీ ద్వారా ఈ ప్రపంచం యొక్క సీనరీని చూస్తూ ఉన్నారు. ఆకర్షితమవుతూ పూర్తిగా పతన కళ వైపుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీ యొక్క నయనాల ద్వారా దివ్య దూరదర్శిని ద్వారా వారి యొక్క లైట్ స్వరూపం, ఆత్మస్వరూపం, ఫరిస్తా స్వరూపం కనిపిస్తే ఊర్ధ్వ స్థానంలోకి వెళ్ళిపోతారు, వృద్ధి కళకి వెళ్ళిపోతారు. మీ నయనాలే దివ్య దూరదర్శన్లాగా పనిచేయాలి.
బేహద్దు ప్రపంచం కనిపించాలి మీ నయనాల నుండి. దివ్య దూర్బిణిగా పనిచేయాలి అది. ప్రతి ఒక్కరి నయనాల ద్వారా కేవలం ఈ ప్రపంచానికి అతీతమైన ప్రపంచం, మూడు లోకాల దర్శనం కలగాలి. అప్పుడు వేరే వారి యొక్క ఆకర్షణలోకి వెళ్ళరు. భలే వస్తు వైభవాలు, వ్యక్తులు ఎంత కంపెనీయన్గా తయారు చేసుకున్నా ఆ కంపెనీని అంటే సహతోటిని నిభాయించటానికి వాళ్లకు శక్తి చాలటం లేదు. బాపుతో పాటు సదా స్థిరంగా ఉండండి. పూర్తిగా ఏ ఆట ఆడుతూ ఉన్నారు? చాలా మస్తు మస్తుగా అన్నింటినీ మర్చిపోవాలి. మీరేం చేయాలి? మిమ్మల్ని మీరు ఒంటరిగా భావించవద్దు. ఒంటరిగా భావిస్తే ఉదాసీనంగా అయిపోతారు. బాప్తో పాటు సదా తోడుగా ఉంటే అతి ఇంద్రియ సుఖమయ జీవితం, సర్వ సంబంధాలతోటి సంపన్నమైన జీవితం, సర్వ ప్రాప్తులతోటి సంపన్నమైన జీవితం, సంపన్న జీవితంలో పూర్తిగా ఫరిస్తా స్వరూపంలో ఉండేట్టుగా చూడండి. లైట్ స్వరూపంలో ఉండండి. సదా పిల్లలు సాతిగా అయ్యి ప్రతి ఒక్క ఆజ్ఞను పూర్తిగా బలిహారం చేసే విధంగా ఆజ్ఞాకారిగా, నమ్మకస్తులుగా, బాప్ సమానమైన శ్రేష్టంగా తయారయ్యే వాళ్ళుగా కండి. ఇలాంటి శ్రేష్టంగా తయారయ్యేటువంటి ఆత్మలకు బేహద్ మా యొక్క ప్రియస్మృతులు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా అవ్యక్తవాణిల యొక్క దివ్య సందేశము ఉన్నాయి. మీరు మా ఛానల్ని లైక్ చేసి కామెంట్ పెట్టండి. పూర్తిగా ఫాలో అవుతూ ఉంటే మీరు ఈ జీవితం నుండి, ఈ యొక్క ప్రపంచం నుండి అతీతంగా వెళ్ళిపోగలుగుతారు.